హలో ఆల్, ఇవాళ మా ఇంట్లో చిల్లి గారెలు విత్ కమ్మటి కోడి కూర. గారెల్లోకి కమ్మగా ఉండే ఈ కోడి కూర ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక పాన్ తీసుకొని అందులో కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసేసి సన్నగా తరిగిన ఆనియన్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి. అలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో బాగా క్లీన్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ పసుపు అండ్ సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది కాస్త ఇలా మగ్గి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడవుగా కోసుకున్న పచ్చిమిర్చి అండ్ సన్నగా తరిగిన టొమాటో కూడా వేసేసుకొని అంతా కూడా ఈవెన్గా బాగా కలుపుకొని ఈ రెండు కూడా బాగా ఉడికి వాటి ఫ్లేవర్ చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి అంతా ఒకసారి పైనుంచి కిందకి కలుపుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం, నానబెట్టి గ్రైండ్ చేసుకున్న బాదం పాలు అండ్ ఇంట్లోని ఫ్రెష్గా దంచుకున్న ధనియాలు, చెక్క మొగ్గ, జీలకర్ర పొడి వేసుకొని అంతా కూడా ఈవెన్గా కలుపుకోవాలి. ఇది ఇలా బాయిల్ అవుతుండగా ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు చిల్లి గారెలు అయితే రెడీ చేసుకుందాము. పిండి అయితే ఆల్రెడీ రుబ్బి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే నేను ఇలా ఆయిల్ కాగిందో లేదో అని కొంచెం పిండి వేసి చూస్తున్నాను. ఇలా పిండి వేయగానే పైకి తేలాలన్నమాట. ఇంకా ఇలా చిల్లి గారెలు అయితే వన్ బై వన్ వేసుకోవాలి. ఇక వడలు కూడా రెడీ అయిపోయాయి. ఇక సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఈ రెండిటి కాంబినేషన్ అయితే ఆంధ్రాలో చాలా ఫేమస్. మీలో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.